ఈనాటి నృత్య పోటీలలో ప్రథమ బహుమతి కుమారి లక్ష్మి గెలుచుకున్నట్లుగా న్యాయమూర్తులు నిర్ణయించారు ఎవరు అర్హుల కారనే నిర్ణయించారు పాటిదెబ్బ జమీందారులు కత్తుల నరసింహ భూపతి గారి పుత్రిక రత్నం కుమారి మంగళకు కన్సులేషన్ బహుమతి నిర్ణయించారు లక్ష్మి బస్ దిగేటప్పటికి మన రంగుడు బండితో సిద్ధంగా ఉంటాడన్నా ఏడి అడుగు లక్ష్మి ఏది నువ్వు గెలుసుకొచ్చిన కప్పు అంది నేను చెప్పానుగా నీకే మొదటి బహుమతి వస్తుందని నా మాట నిలబెట్టావు మన ఊరి పేరు నిలబెట్టావు ఇంతకీ నీతో పోటీ చేసిన జమీందారు గారు అమ్మాయి మంగళ ఏమైంది ఇంకేమవుతుంది ఆ కుళ్ళిపోత మంగళ చిత్తుగా ఓడిపోయింది దానికి కన్సిలేషన్ బహుమతి వచ్చింది రంగా అంటే కన్నీళ్ళు తుడిచే బహుమతి అనమాట అదిగో మంగళ వస్తుంది అమ్మా సర్వమంగళమ్మా నీ నాట్యం పెద్దాపురం సంతగోళని చిన్న కప్పో సాసరం ఇచ్చారటగా పాప తను కూడా నాట్యం బాగానే చేసింది రంగా కానీ లక్ష్మి ఈ కోతల మీద మీదకి రెచ్చగొట్టి సంబరపడుతున్నావు కదా నువ్వు గెలిచానని ఎగిరిపడ్డాం కథ రేపు పాత్ర పోటీ అప్పుడు చెప్పాను సంగతి ఏడు నువ్వు చెప్పేది ఎరుకులు దాని సోదా చూడు ఏ మా లక్ష్మిదే పైవర్ పోనే ముంద ఏమిటి చెల్లెలు డాన్స్ పోటీలో ఓడిపోయారా మిమ్మల్ని ఆ లక్ష్మి అవమానించారా అవునే గారు దాంతో కోపం వచ్చి పాటల పోటీలో నేనే గెలుస్తానని చాలెంజ్ చేశాను ఆ పంతం పొట్టుదల ఈ తురకత్తుల వారి వంశంలోనే ఉందమ్మా ఏది ఏమైనా ఈ పంద్యంలో నువ్వు గెలిచి తీరాలి శంభో శివశంకర శాస్త్రి అయ్యా అయ్యా కాదు పోటీలో అమ్మాయిని గెలిపించకపోతే మీ పేక కొయ్యా విషయం తెలుసా నిన్న సాయంకాలం పట్నంలో టూరింగ్ టాకీస్ కి మీ ఆయన ఎర్రగా బుర్రగా ఉన్నదా లేసి పెట్టాడట ఏమిటే నువ్వు చెప్పేదంతా నిజమేనా అయ్యో రామా నా పేరు సత్యవతి ఒట్టు నేను సత్యనంతా నీ చెప్పేదంతా నిజమే కానీ నేను చెప్పానని మీ ఆయనకు మాత్రం చెప్పకే రాని నేను వస్తాను మీకేంటి కష్టాలు వచ్చాయో సత్యనం రాని బద్ధాల దెబ్బేమిటో ఇంకా సేపట్లో తెలుస్తుంది రంగా రంగా స్వామి అవుతారో నువ్వు చెప్పిన అబద్దాలే కారణమే నా ఈ అవతారానికి నువ్వు అందరికీ గొడవలు ఎట్టిపోతావు ఆపపోతే నాకు జరిగే సన్మానం ఇది అయినా నువ్వు ఇలా అబద్ధాలు చెప్తావు ఎందుకో నాకు తెలుసు నా మనసుకు తెలుసు ఏదో ఒక మంచి నీకు తెలుస్తుంది ఏమిటి ఏమిటిరా స్వరం నాగస్వరమే గురువు గారు కాదురా అది నాథస్వరం కాదు అనాథస్వరం అపస్వరం ముందు నేను వాయించేది జాగ్రత్తగా గమనించిన తర్వాత నీకు వస్తుంది అబ్బా రోజు ఆ అబద్ధాలతో ఎనిమిది వందల తొంభై పూర్తయ్యాయి ఎనిమిది వందలతో ఈ రంగా బియ్య అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయొచ్చు అన్నారు అందుకే నీకు నాకు పెళ్లి జరగాలని బియ్య అబద్ధాలు ఆడడానికి నిశ్చయించుకున్నాను ఇంకొక నోటి పదైతే చాలు ఈ బొమ్మల పెళ్లికి బదులు నిజంగానే మన పెళ్ళి మీరు వెళ్ళిరండి మీకు న్యాయం జరిగేలా చూడమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం మీరు కాస్త దయ చూపాలండి మునసపు గారు అలాగే వస్తామండి మంచిది మంచిది అమ్మా లక్ష్మి నాన్నగారు లక్ష్మి లక్ష్మి అని పిలుస్తున్నారు ఏ లక్ష్మి పిలుస్తున్నారు ధైర్య లక్ష్మినా నాచి లక్ష్మినా ధాన్య లక్ష్మినా మా ఇంటి వెలుగైన మా ఇంటి ఈ మహాలక్ష్మిని మా పిలిచింది సరే గాని నీ నాట్య సాధన ఇంకా పూర్తిగా లేదా నాట్య సాధనకి పూర్తి అనేది లేదు నాన్నగారు చేస్తూనే ఉండాలి కాళ్ళు కదిలినంత వరకు చేయగలిగినంత వరకు అడుగులు పడుతూ ఉండాలి అమ్మ తిడుతూ ఉండాలి అమ్మకు అడ్డు చెబుతూ ఉండాలి చాలేవి నేను తిట్టేది నీ నాట్యానికి కాదే నీ అల్లరికి